హలో అందరికీ, welcome back our channel. ఈరోజు అయితే మా సాక్షి బర్త్డే సాక్షి బర్త్డే కోసం అని చెప్పేసి నేనైతే ఆన్లైన్లోనే డ్రెస్ తెప్పించేశాను. అలాగే ఇంకా బయట అయితే ఒక డ్రెస్ కొన్నాం స్కూల్లో ఫంక్షన్ అని చెప్పి, అది ఇంక వేయలేదు, ఫంక్షన్ క్యాన్సిల్ అయిందని. ఇంకా అది ఈవినింగ్ వేయొచ్చు. మార్నింగ్ ఇంక నేను ఆన్లైన్ నుంచి తెప్పించిన డ్రెస్ అయితే వేసేసాను. ఇప్పుడైతే ఇంక గుడికి తీసుకెళ్ళాను కానీ సాక్షికి హెయిర్ కామ్ చేస్తున్నాను. సో ఇప్పుడు మేము ఇంకా శివాలయంకి వెళ్ళి అక్కడ అభిషేకం చేయించి సాక్షి పేరు మీద వచ్చిన తర్వాత అప్పుడు స్కూల్కి వెళ్ళి స్కూల్లో పిల్లలందరికీ కూడా చాక్లెట్స్ ఇవ్వాలి అని చెప్పేసి అనుకుంటున్నాం. నేను ఆన్లైన్లో తెప్పించిన డ్రెస్ అయితే ఇదే. ఇవి బయట కొన్నది కూడా పింక్ కలరే. ఈ ఇయర్ అంతా కూడా పింక్, అందులోని సాక్షికి పింక్ అంటే చాలా ఇష్టం. ఇంకా అభిషేకానికి మేమైతే చెరుకు రసం తీసుకొని టెంపుల్కి అయితే వెళ్ళిపోయాం. టెంపుల్కి వెళ్ళిపోయిన తర్వాత అభిషేకం చాలా బాగా జరిగింది. జరిగిన తర్వాత గుడి దగ్గర కొద్దిసేపు అయితే కూర్చోవాలి కదా, మేము ఎప్పుడు కూడా గుడికి వచ్చినా కొద్దిసేపు అయితే కూర్చుంటాం. ఇంకా నెక్స్ట్ అయితే స్కూల్కి బయలుదేరాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Next Sakshi birthday part two next వీడియోలో పోస్ట్ చేస్తాను.